అనుకున్నట్లే జరిగితే యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఇరవై ఏడవ సినిమా ఈ పాటికే దాదాపు షూటింగ్ చివరి దశకు చేరుకొని ఈ సమ్మర్లో రిలీజ్ కావాల్సింది. కానీ అలా జరగలేదు. దానికి కారణం వక్కంతం వంశీ అని అందరికీ తెలిసిందే. janatha garage రిలీజ్ తర్వాత వంశీతో చేయాల్సిన సినిమా అనుకోకుండా క్యాన్సిల్ అయింది. దానికి కారణం వంశీ కథలో చెప్పిన కొన్ని మార్పులకు ఒప్పుకోకుండా ఈ కథను వేరే హీరోకు చెప్పడం. ఆ హీరో మరెవరో కాదు, స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్. కానీ ఇప్పుడు స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ కూడా వంశీని పక్కన పెట్టబోతున్నాడని ఇండస్ట్రీలో వార్తలు ప్రచారం జరుగుతున్నాయి. ఇప్పుడు వంశీతో రిస్క్ చేయడం కన్నా లింగుస్వామి డైరెక్షన్లో తెలుగు, తమిళ్లో తెరకెక్కే బైలింగ్వల్ సినిమాలు చేయడం ఉత్తమమని అల్లు అర్జున్ అనుకుంటున్నాడట. దాంతో ఇప్పుడు వంశీ మరోసారి నిరాశ పడక తప్పదు అంటున్నారు. ఇక్కడ అభిమానులు చెబుతున్న విషయం ఏంటంటే ఎన్టీఆర్కి వంశీ హ్యాండ్ ఇవ్వగా ఇప్పుడు అల్లు అర్జున్ వంశీకి హ్యాండ్ ఇచ్చాడు అని అంటున్నారు.